Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సీఎం చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి పరిచయం చేయనవసరం లేదు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా తెలుగు రాష్ట్ర ప్రజలకు ఎంతగానో సేవలు చేస్తూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆయన మనవడు దేవాంశ్ ఇక్కడ ఒక ప్రపంచ రికార్డు అయితే సృష్టించారు. ఇది ఆయనకి ఎంత గర్వకారణంగా ఆయన చెప్పుకుంటున్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మనవడు, మంత్రి నారా లోకేష్ తనయుడు దేవాంశ్ చదరంగంలో ప్రపంచ రికార్డును కూడా సృష్టించారు. వేగంగా పావులు కదపడంతో ఈ రికార్డు కూడా నెలకొల్పారు. తొమ్మిదేళ్ల దేవాంశ్ వేగవంతమైనటువంటి చెస్ మెట్ ఇక్కడ సాల్వర్గా నూట డెబ్బై ఐదు పజిల్స్ని అంటే పజిల్స్ కూడా ప్రపంచ రికార్డును కూడా కైవసం చేసుకున్నాడు. ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా లండన్ నుంచి అధికారిక ధృవీకరణ పత్రాన్ని కూడా అందుకున్నాడు. ఈ ఘనత పట్ల కూడా నారా కుటుంబం హర్షం వ్యక్తం చేసింది కూడా. అలాగే దేవాంశ్ ఇక్కడ లేజర్ స్పాట్ ఫోకస్తో శిక్షణ పొందడం ప్రత్యేకంగా చూసామని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఘనత పట్ల కూడా నారా లోకేష్ హర్షం వ్యక్తం చేశాడు. దేవాంశ్ ఈ క్రీడను కూడా ఎంతో ఇష్టంగా స్వీకరించాడు. గ్లోబల్ అరేనాలో భారతీయ చెస్ క్రీడాకారులు అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ప్రదర్శన నుంచి కూడా ప్రేరణ పొందాడు. ఈ ఈవెంట్ కోసం గత కొన్ని వారాలుగా అంటే రోజుకు ఐదారు గంటలు శిక్షణ పొందాడు. చెస్ పాఠాలు నేర్పించినటువంటి రాయ్ చెస్ అకాడమీకి కూడా ధన్యవాదాలు తెలియజేశారు లోకేష్ గారు. అలాగే దేవాంశు సృజనాత్మకతకు చెస్ నేర్చుకునేటువంటి ఒక డైనమిక్ విద్యార్థి అని కూడా కోచ్ రాజశేఖర్ రెడ్డి తెలిపారు. నూట డెబ్బై ఐదు సంక్లిష్టమైనటువంటి పజిల్స్ను సంయుక్తంగా పరిష్కరించగలిగినటువంటి మానసిక చురుకుదనం కూడా అతను సొంతం చేసుకున్నారని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ చదరంగ ప్రయాణంలో ఇది ఒక మైలురాయిగా అతనికి వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.